లేదు, ఈ కులం ఎక్కువ కలుస్తున్నాం నేను ఆడ ఈ ఎద్దు ఎక్కువ ఉండేది అట్లా ఆడగానే పెద్దరు సంతలో.
ఏనా మీవేనా ఇవి? పళ్ళన్నీ ఏమన్నా పళ్ళు ఏమన్నా సైజులో ఉన్నాయా? పళ్ళ సైజు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి సేదెపు కోడలే కదా?
ఆరు ఉన్నాయి. చేద్దాం చేద్దామే.
సేదెపు కోడలే. అవునా అవునా? రైట్. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి అరవై చెప్పి.
ఒకటి అరవై. ఫ్రెండ్స్ రైట్, వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. బాగా భరోసా సేద్యానికి గ్యారంటీనా?
ఓ ఫుల్ పరాసు, గ్యారంటీ గ్యారంటీ.
ఏమన్నా సేద్యం పనులు ఒకటేనా ఏమన్నా ఇసుక బండి ఏమన్నా అప్పుడప్పుడు?
ఇసుక బండి తీసుకో, గడానికి తీసుకో.
సేద్యంతో పాటు ఇసుక బండికి అయితే గ్యారంటీ. కట్టుకొని చూసుకుని మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సోమలగూడూరు,
సోమలగూడూరు గ్రామం, మండలం దానికి నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం.
రైతులేనే?
రైతులే.
మీ నెంబర్ చెప్పండి.
Nine three eight one six two zero four double two.
Nine three eight one six two zero four last double two. మీ పేరు?
Raju.
Raju. Right. Okay, ఖచ్చితంగా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. లొకేషన్ బాగా అన్నా?
బండకు కూడా ఉన్నాయి.
అవునా? బండకు కూడా పోయినాయి, పోయిచ్చినాయా?
హలో.
ఓకేనా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా నేరుగా రైతు అన్నమాట. అయితే మరి సేద్యం పండ్లు, ఇసుక బండ్లు, బండకైతే మంచి గ్యారెంటీ ఇచ్చినారు. నేరుగా మాట్లాడు గ్రామ స్థాయి బండల్లో ఉంటాయి మరి. రైట్.